నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. అసలు కర్ణాటకలో ఏం జరుగుతుంది? ఒక ఇరవై మూడేళ్ల యువకుణ్ణి అందరూ కూడా ఎందుకని అంత నెత్తిన ఎత్తుకుంటున్నారు? అది ఒక్కటే కాకుండా పెద్ద పెద్ద బడా నేతలు కూడా తన ముందు సలాం అంటున్నారు. ఎందుకని అంటారు? ఇదంతా నిజంగానే అతనికి ఒక శక్తులు ఉన్నాయా, లేకుంటే కావాలనే తాన్ని హైలైట్ చేయడం కోసం అందరిలోనూ తన్ని ఒక టార్గెట్ చేయాలి అన్న ఒక ఉద్దేశంతో ఇదంతా కూడా చేస్తున్నారా? సో దీని గురించి ఈరోజు మనతో మాట్లాడడానికి గురుగారు రెడీగా ఉన్నారా? అండ్ మీరు కూడా చూసేయండి. నమస్కారం గురుగారు.
నమస్కారం మా పద్మావతి.
గురుగారు, మీకు మల్లికార్జున ముత్య తెలుసా మీకు?
అవును. వింటున్నాం.
ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అయిపోతున్నారు.
అవును.
మొన్నటి వరకు నాగకన్య అనుకుంటే ఈయన అంతకు మించిపోతున్నారు కర్ణాటకలో.
హ్మ్. హ్మ్.
ఈమెకి సపోర్ట్ లేదు, బట్ ఈ అబ్బాయికి సపోర్ట్ ఉంది.
హ్మ్. హ్మ్.
కర్ణాటక మొత్తం తన ముందు సలాం అంటుంది.
హ్మ్.
సీరియస్ గా చెప్పాలి అంటే అందరూ కూడా ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ అనే చెప్పుకోవచ్చు.
హ్మ్.
ఒక హీరో ఎలా అయితే రోడ్డు మీదకి వస్తే తనకంటూ ఒక బందోబస్తు ఏర్పాటు చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా చూస్తుంటే ఇది అంతా నిజంగానే తనకి శక్తులు ఉన్నాయా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
నిజంగా శక్తులు అంటే ఏంటి? ఎందుకని పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా తిన దగ్గరికి వచ్చి తిన్న నెత్తి మీద ఎట్టుకుంటున్నారంటారు? అసలు ఏముందంటారు ఇతని వెనకాల?
జనరల్‌గా బడా బడా నేతలు ఎందుకెళ్తారంటే, వీళ్ళకి శక్తులున్నాయని కాదు. పొలిటీషియన్ అంటే అర్థం ఏంటి? ఎవరు ఎవరిని నమ్మడు రాజకీయ నాయకుడు. నటిస్తాడు. ఇప్పుడు సినిమా యాక్టర్లున్నారు. వాళ్ళు తెర మీద నటిస్తారు.
ఉమ్
తెర మీద నటించి ఇంటికెళ్ళి మామూలుగా ఉంటారు వాళ్ళ భార్యలతో, వాళ్ళ పిల్లలతో.
అవును
అది ఓన్లీ స్క్రీన్ మీద మాత్రం అబ్బా! యాక్టింగ్ చేసేస్తారు.
అవును.
అలాగే పొలిటీషియన్స్ కూడా బడా బడా నేతలు వీళ్ళంతా ఏదో గురువుగారు లేదో జనం ఓట్లు కావాలా, ఆశ్రమానికి వచ్చే భక్తులు అందరూ ఉండాలా, లేకపోతే వాళ్ళ బ్లాక్ మనీలు దాచుకుంటారు. పెద్ద పెద్ద స్వామీజీల దగ్గర ఈ రాజకీయ నాయకులు బ్లాక్ మనీలు దాచుకుంటారు. దాచుకొని ఆ డబ్బుల కోసం వెళ్తారు, నమస్కారం పెడతారు. కొంతమంది మంచోళ్ళు ఉంటారు పాపం, వాళ్ళు భక్తి ఎక్కువ ఉంటుంది. కర్ణాటకలో ఏంటంటే దెయ్యాల బాధ ఎక్కువ ఉంటుంది. తాళ్ళు కట్టేస్తారు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆంజనేయ స్వామి. అందుకని కర్ణాటకలో నువ్వు ఎప్పుడు చూడు ఆంజనేయ స్వామి ఇంటింటికి ఒక పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటాయి. ప్రతి చోటకి దిష్టి తీసేయడాలు, నిమ్మకాయలు వేసేయడాలు, ఈ విధంగా ఈ మూఢనమ్మకాలు ఎక్కువగా ఉంటుంది కర్ణాటకలో.
ఉమ్
కాబట్టి ఇక్కడ కర్ణాటకలో ఈ ఇతను ఒక చిన్న మారుమూల గ్రామం. ఆ మారుమూల గ్రామంలో ఈ కుర్రాడు మల్లికార్జున ముత్య అనేటటువంటి వాడి వయసు ఇరవై మూడు సంవత్సరాలు మాత్రమే.
ఉమ్
వీళ్ళ నాన్నగారు అంతకుముందు ఆ ఊర్లో పల్లెటూరు అనమాట, ఒక పది పదిహేను ఇల్లులు ఉంటాయి అంతే. అలాంటి దాంట్లో ఆయన కొంచెం అందరికీ మంచి చెడు చెప్తా ఉంటాడు కాబట్టి, సలహాలు అవి ఇస్తూ ఉంటాడు కాబట్టి స్లోగా ఒక యాభై ఇళ్ళులు వంద ఇల్లులు, చిన్న కుగ్రామం అనమాట.
ఉమ్
అందరిలో తల తలలో నాలికైపోతాడు. నాలికైపోయి చేస్తున్నాడు కాబట్టి వాళ్ళ కొడుకుని రెస్పెక్ట్ ఇస్తారు కదా ఆటోమేటిక్గా. ఇతను రెండో కొడుకు అనమాట అతనికి. కాబట్టి ఇతను ఏం చేశాడంటే కొంచెం ఓవర్ యాక్షన్ ఉంది.
ఎ- ఎవరిని ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఆ, అదే కనిపిస్తుంది.
అవును, వీడియోస్ లో కూడా మనకు చాలా కనిపిస్తుంది, ఒక యాటిట్యూడ్ కావచ్చు, తన బిహేవియర్ కావచ్చు.
అవును. వాడి వయసు ఎంతమ్మా, వాడు ట్వంటీ త్రీ ఇయర్స్.
ఉమ్.
ఒక క్వార్టరీ తయారైపోద్ది. వాడు బ- ఎక్కడో వాళ్ళ ఇంట్లో గ్రామ ఆ, పాద పూజ చేసేసి బయటకు వచ్చినప్పుడు కారులో బయట పరిగెత్తుకుంటూ వెళ్ళడం, ఆ వీడియోలు చూస్తున్నాం మనం వాట్సాప్లో.
ఉమ్.
పిల్లల్ని, చిన్న పిల్లల్నేమో ఆ, బాగానే హ్యాండిల్ చేస్తున్నాడు. అంటే ఇప్పుడున్నటువంటి ఇలాగని అనడం, ఇలాగా ఆ, ఆ యాటిట్యూడ్తో మనకు అర్థమవుతుంది. అసలు మానవుడికి అసలు వీడి దగ్గరికి వెళ్ళే వాళ్ళకి బుద్ధి లేదు అసలు ఫస్ట్. ఎలా అంటే ఆ, ఏం చదువుకున్నాడు?
ఇరవై మూడేళ్ల కుర్రోడికి ఏం శక్తులు ఉన్నాయండి? కాదని నాకు అర్థం కావట్లేదు.
ఉమ్, ఉమ్,
జీవితాంతం ఒక ఏదైనా సాధించాలి అన్నా, లేకుంటే ఒక ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, ఒక జ్ఞానం పరంగా కావచ్చు, ఒక శాస్త్రం పరంగా కావచ్చు, దాని మీద ఎంతో కృషి చేయాల్సి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఎన్నో ఏళ్ల జీవితాన్ని దానికోసం అర్పించాల్సి ఉంటుంది.
అవును అవును.
కానీ ఇరవై మూడేళ్ల కుర్రోడికి శక్తులు ఉన్నాయి అంటే అసలు ఇదంతా తను ఏ వయసులో స్టార్ట్ చేశాడు అనుకోవాలి మనం అసలు?
అసలు శక్తులు ఎవరికి ఉండవు. వంద వంద సంవత్సరాలు తపస్సులు చేసినా ఇప్పుడున్నటువంటి బాబాలు, ఇప్పుడున్నటువంటి దొంగ స్వామీజీలు, స్వామీజీలు, ఆధ్యాత్మికవేత్తలు, మంత్రగాళ్ళు, ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో నేను చెప్తున్నా.
ఉమ్. ఉమ్. ఆ, ఇక్కడ నాకు ఇంకో పాయింట్ ఉంది గురుగారు.
ఉమ్,
వాస్తవానికి మనకి మునులు మహర్షులు అని చదువుకుంటాం మనం ఇప్పటికీ కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తే వాళ్ళకి కావాల్సిన దానికోసం ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేశారని చదువు.
అవును, కరెక్ట్, కరెక్ట్. ఉమ్,
కానీ వీళ్ళు చూసుకుంటే ప్రస్తుతం ఒక ముప్పై ఏళ్ళు ఉంటే, ఒకరికి నలభై ఏళ్ళు ఉంటే, ఇంకొకరికి పదహారు ఏళ్ళు ఉంటాయి, ఇంకొకరు చూస్తే పదేళ్ళు ఉంటాయి.
ఉమ్, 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 అవును. ఉమ్,
వాళ్ళు నాకు ఎన్నో శక్తులు ఉన్నాయి, నేను నేను ఆ నాకు ఇటువంటి శక్తులు ఉన్నాయి, నాకు ఈ జ్ఞానం ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్తే అసలు ఎలా చూడాలంటారు వీళ్ళందరినీ కూడా? అంటే మెంటల్లీ డిస్టర్బ్డ్ అనుకోవాలా, లేకుంటే నిజంగానే ఏదో చిన్న చిన్న బుక్కుల్లోని, పుస్తకాల్లోని, సినిమాల్లోని చూసి ఆ జ్ఞానాన్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు అనుకోవాలా?
ఎస్. ఇవన్నీ అంతకు మించి పోరంబోకులు, పచ్చి మోసగాళ్ళు అయిపోతారు వీళ్ళు ఫ్యూచర్లో. They are called as vagabonds.
um. ఉమ్.
వీళ్ళకి సరైన గురువు లేడు. చదువుకుందామంటే చిన్నప్పుడు తల్లిదండ్రుల మాట వినలేదు.
ఉమ్.
పెద్ద అయిన తర్వాత ఏం చేస్తారంటే మాస్టర్ల మాట వినరు చిన్నప్పుడు. ఇంకే వాళ్ళకి ఉద్యోగాలు సద్యోగాలు ఉండవు. అందరికీ చక్కగా దొరికేది ఏంటంటే దొంగ పీఠాలు, దొంగ ఆశ్రమాలు పెట్టుకోవచ్చు.
ఉమ్.
అందరూ ఇప్పుడు బిజినెస్ అది. ఇప్పుడు హైదరాబాద్ చుట్టూ ఒక వే ఒక వెయ్యి దొంగ పీఠాలు ఉన్నాయి, దొంగ ఆశ్రమాలు.
అవును.
ఒరిజినల్ ఆశ్రమాలు ఏం లేవు. జగద్గురు ఆది శంకరాచార్యుల వారు పెట్టినది శృంగేరి మఠం అని పెట్టారు. నాలుగు చా చ- చ- నాలుగు చాతుర్మ్నాయ మఠాలు పెట్టారు. ప్రజలందరూ గౌరవిస్తారు, అంగీకరిస్తారు శంకరాచార్యులు కాబట్టి. కాబట్టి అలా ఒక స్టాండర్డ్స్ ఉన్నాయా? ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు ఆశ్రమం, ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు పీఠాలు పెట్టేసుకుంటున్నారు. ఈ ప్రజలు ఎవరి గురువుకి ఓ పది మంది పోగైపోతారు, ఆ పోగైపోయి శిష్యులని బయలుదేరుతారు. వీళ్ళేమో వాళ్ళ నోటికి వచ్చింది ఎవరు కూడా వేదములో ఏముంది, శాస్త్రంలో ఏముంది, పురాణంలో ఏముంది, ఇతిహాసాల్లో ఏముంది, ఉపనిషత్తుల్లో ఏముంది యథాతథంగా బోధించాలని ఎవరు ట్రై చేయరు. నాలుగు జనాలు ఒక వంద మంది వచ్చేసరికి రెచ్చిపోతారు. వీళ్ళు కూడా వీళ్ళు కూడా భగవంతుళ్ళు అనుకుంటారు. అనుకుని వీళ్ళ సొంత కవిత్వాలు వీళ్ళ సొంత ఇంటర్ప్రిటేషన్స్ వీళ్ళు ఇచ్చేస్తూ ఉంటారు. ఇక వీడు అసలే యంగ్ బ్లడ్లో ఉన్నాడు ఉన్నవాళ్ళు ఉన్నారు. ఒకళ్ళేమో నాగకన్య అంటారు, ఒకళ్ళేమో రేణుకా ఎల్లమ్మని నేనే అంటారు, పూనకాలు వచ్చేస్తాయి అంటారు, ఇంకొకడేమో ప్రవాహాన్ని ఆపేస్తానంటాడు, నీళ్ళ ప్రవాహాన్ని, ఇంకోడేమో పాలు నీళ్ళను పాలుగా తయారు చేసేస్తానంటాడు. ఒక్కడికైనా సరే క్వాలిఫికేషన్ ఉందా? నోరిప్పితే సరస్వతి ఉందా? సామి వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూప సరస్వతి. అయితే సరస్వతి ఉండాలి కదా. ప్లస్ రెండవది ఏంటంటే వాళ్ళు మాట్లాడే దాంట్లో చక్కటి సబ్జెక్ట్ ఉండాలి, ఎడ్యుకేటివ్గా ఉండాలి. ఏముండవు. ఇప్పుడు మీరు బాబాలకి ఈ స్వామీజీలు యూట్యూబ్లో ఉండే వీళ్ళంతా చెప్తున్నారు ప్రోగ్రామ్స్, వీళ్ళంతా ఒక్కడైనా ఒక వేదంలోదో ఒక కంటెంట్ ఒక అమ్మవారి గురించి చెప్పడము ఒక మ్యాటర్ ఏమి ఉండదు. ఇలా చేసుకోండి రెమెడీస్, ఇలా చేసుకోండి, ఇలా చేయండి, మీకు వచ్చేస్తాయి, కోట్లు వచ్చేస్తాయి, లక్షలు వచ్చేస్తాయి.
అసలు ఈ రెమెడీస్ ఎక్కడి నుంచి వచ్చినాయండి?
రెమెడీస్ అంటే సృష్టించారు. ఇప్పుడు ఈ వీళ్ళ చుట్టూ ఇప్పుడు అది ఏ శాస్త్రాల్లోనూ లేదు. ఇప్పుడు వీళ్ళు ఉన్నారమ్మా, ఎవరు ఒక క్వార్టరీ తయారైపోద్ది. ఇప్పుడు ఈ మల్లికార్జున ముత్యా దగ్గర, ముత్యా అంటే ముత్యం లాంటి వాడని, ఇలా సమాజాన్ని పాడు చేసే వాళ్ళకి ముత్యాన్ని కర్ణాటకలో బిరుదులు ఇస్తారన్నమాట.
అంటే మన స్వాతి ముత్యం గారి లాగా.
ఆ స్వాతి ముత్యం గారి లాగా. అక్కడ ఏం జరుగుతాయంటే వీళ్ళు ఏం బోధిస్తాడని వెళ్తున్నారు, వెళ్తున్నారు, కాళ్ళు పిసుకుతున్నారు, కాళ్ళు కడుగుతున్నారు, ఆ నీళ్ళు అయ్యి వేసుకుంటున్నారు.
ఆ మనకి చూసిన వీడియోలు అన్నిటిలోని కూడా ఎక్కడ తను మాట్లాడింది కానీ, తను మాట్లాడిన ఏమైనా ప్రపంచం గురించి కావచ్చు, లేకుంటే ఆ కర్ణాటక గురించి కావచ్చు, లేకుంటే మిగిలిన విషయాల గురించి కానీ కావచ్చు, ఏమైనా మాట్లాడారు, భవిష్యత్తు గురించి చెప్పారు, దీని గురించి ఆలోచిస్తే ఓకే తనకంటూ ఒక జ్ఞానం ఉంది అని అనుకోవచ్చు.
అవును.
అలాంటిది ఏమీ లేకన్నా ప్రతి ఒక్కరూ వెళ్తున్నారు, కాళ్ళ మీద పడుతున్నారు, బహుమతులను సమర్పిస్తున్నారు, అతను ఇచ్చేది ఏదో పుచ్చుకుంటున్నారు, తిరిగి వెళ్ళిపోతున్నారు. ఇది తప్పితే ఎక్కడా కూడా మనకు తన గురించి ఏమీ చెప్పట్లేదు. అసలు ఇలాంటి వారిని ఒక యువకుడిని తీసుకొచ్చి ఒక గొప్ప మనిషి, శక్తులున్న మనిషి అని చెప్పడానికి ఏం ప్రూఫ్స్ ఉన్నాయి అసలు వాళ్ళ దగ్గర?
అసలు ఈ ప్రపంచంలో ఎవరికీ శక్తులు ఉండవు. ఏ స్వామీజీకి కానీ, బాబాకి కానీ, మంత్రగాళ్ళకి కానీ, ఎవరికి కూడా మానవ శరీరం ఎత్తినటువంటి వాడికి ఎవరికి కూడా అతీత శక్తులు, సూపర్ న్యాచురల్ పవర్స్ ఎవరికి ఉండవు.
ఉమ్. ఉమ్.
ఉత్తిన భ్రమ కల్పిస్తారు అంతే.
ఉమ్.
ఒక శ్రీకృష్ణుడు, ఒక ఆదిశంకరుడు వాళ్ళ దైవ స్వరూపాలు, వాళ్ళు ప్రత్యక్షం అవుతారు. వాళ్ళు వాళ్ళు ఏంటంటే జన్మతః పుడతారు, వాళ్ళ యోనిల నుంచి పుట్టరు వాళ్ళు. శ్రీకృష్ణుడు దేవకి పక్కన ప్రత్యక్షం అయ్యాడు, చిన్న బాలుడిగా వచ్చాడు. ఆ తర్వాత నిర్యాణం.
అదేంటి మరి గర్భంలోనే ఉన్నారు, మోసింది ఆమె అని చెప్తారు మనకి కథల్లోని.
గర్భంలో మోయడం అంటే మనుషుల భాషలో అర్థం అవ్వాలని అలా చెప్తారు.
ఉమ్.
ఆ ఆ ప్రక్కన చిన్న బాబుగా ప్రకటితమవుతాడు. అలాగే నరసింహస్వామి, నరసింహ సరస్వతి స్వాముల వారు కానీ, దత్తాత్రేయ స్వాముల వారు, ఆదిశంకర్లు వీళ్ళంతా కడుపుల్లో పుట్టరన్నమాట. కడుపులో పెరుగుతారు. ఒక తేజస్సు పెరుగుతుంది. తేజస్సు పెరిగి తేజస్సు ఏం చేస్తుందంటే బయటకు వచ్చేసి ఒక బాలుడి రూపంగా అక్కడ బయట పుడతాడు. అంతేగాని మనకలాగా పిల్లల్లో పుట్టడాలు అవి ఉండవు. అంటే గాడ్ గురువు అంటే లైటనింగ్ అనమాట, లైట్.
ఉమ్.
కాబట్టి ఈ ఇలాగా నిర్యాణము చెందడం, అవతారం సమాప్తి కూడా ఎలా ఉంటుందంటే అదృశ్యం అయిపోతారు. ఇప్పుడు స్విచ్ లైట్ స్విచ్ వేస్తే లైట్ వెలుగుతుంది, ఆఫ్ చేసేస్తే స్విచ్ ఆగిపోతుంది.
లైట్ ఆఫ్ అవుతుంది.
అలాగే దైవ దేవుడు అదృశ్యం అవడం, పుట్టడం, అవతారం చాలించడం.
అందుకనే కదా ఇప్పటికీ కృష్ణుడి
అవును. మరి అలాంటి వాళ్ళకి శక్తులు ఉన్నాయంటే అర్థం ఉంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ చుట్టూ ఒక కోట, ఏ ఆశ్రమమైనా అంతే, చుట్టూ భక్తులు తయారవుతారు, ఒక కమిటీ తయారవుతారు. ఆ కమిటీ వీళ్ళకి అమెరికాలో వీసా రాకపోతే ఈయన కాళ్ళు పట్టుకోండి, ప్రత్యంగిర హోమం చేయండి, వరాహి హోమం చేయండి, ఇదిగో మా గురువుగారు ఇది చేసేయడం వల్ల అమెరికాలో అక్కడ వీసా ఆగిపోతుంది, వచ్చేసింది. ఒక ఆవిడ క్యాన్సర్ వచ్చింది, ఈ డాక్టర్లు ఎందుకు ఇంకా ఎంఎస్లు ఎండీలు చదువుకొని కష్టపడి చదివిన వాళ్ళు తమాషాలు ఆడుతున్నారు వీళ్ళంతా. అలోపతిక్ డాక్టర్స్ పాపం ఎంసెట్ రాక మా స్టూడెంట్స్ అంతా నీట్లు రాక నానా కష్టాలు పడితే డాక్టర్ చేయలేడట, స్వామీజీ బాబా వచ్చేసి వీడి కాళ్ళకు పూజ చేసేస్తే వాడు చేసేసాడట, వీసా ఇచ్చేసాడట వాడు. ఆపరేషన్ సక్సెస్ అయిపోయింది, డెలివరీలు అయిపోయినాయి, ప్రాణాలు గెలిచేసినాయి, పరీక్షల్లో పాస్ అయిపోతారు. ఇలాంటి బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్న వాడిని ఒక్కొక్కడిని పడేయాలి పడేయాలని పీకితే ఇవన్నీ ఆగిపోతాయి. ఈ ప్రజలు పీకరు కదా, షార్ట్ కట్స్ కావాలి, వీళ్ళ స్వార్థపరులు ఉంటారు ప్రజల్లో.
ఉమ్.
వీళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక అడ్డదారి, బై హుక్కర్ క్రుక్ మన పని అయిపోవాలా, సీట్ వచ్చేయాలా, లేకపోతే జైలుకి వెళ్ళాం బెయిల్ వచ్చేయాలా, ఈ టైపులో ఈ స్వామీజీలమ్మట, ఈ బాబాలమ్మట, ఈ గురువులమ్మట పడతారు.
ఉమ్.
ఇదే అవకాశంగా తీసుకుని ఇలాంటి బుడ్డోళ్ళు బయలుదేరిపోతారు. వాళ్ళ చుట్టూ ఉన్నట్టు కోటరీ కొన్ని లక్షల రూపాయల ఇది మాఫియా అనమాట ఇదంతా కూడా.
ఉమ్.
వచ్చిన వాళ్ళకి అందరికీ భోజనాలు పెడుతున్నారు, వాళ్ళు పెడతారు, చిన్న పిల్లగాడు చేయగలుగుతాడా? ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఆకర్షించుకోవడం కోసం.
ఉమ్.
ఎంత ఇది ఉంటుందంటే రెసిడెన్షియల్ సిస్టంలో మేము కాలేజెస్ రన్ చేస్తుంటాం కాబట్టి మాకు తెలుసు. నువ్వు ఫుడ్ చదువు బ్రహ్మాండంగా చెప్తా ఉంటే ఎవడు రాడు మీకు. రెసిడెన్షియల్ కొడుకు డేస్తాడు. బీడిపిఎస్ శ్రీనివాస్ అని ఒకడు ఉండేవాడు అనమాట, హరికృష్ణ అని. ఆ బీడిపిఎస్ శ్రీనివాస్ మేము ఒక బ్యాంక్ కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేసినప్పుడు రాజమండ్రిలో వాడు టీచర్స్, క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, మేము ఇది చెప్తాం రా నాయన అని అది చెప్పకుండా కొడుగుడ్డేస్తాం, రోజు మిల్క్ ఇస్తాం పొద్దున్నే, మంచిగా అన్నం రెండు పూటలు, రెండు వారాలు, బుధవారం ఒకటి శనివారం ఒకటి చికెన్ అని అనగానే టపా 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 మాకు ఫీజులు వచ్చేసాయి అనమాట.
సార్ అవి జిమ్ సెంటర్సా లేకపోతే కాలేజీలా సార్?
బీరువాలు బీరువాలు నిండిపోయాయి. అంతేకాని ఈ క్వాలిఫైడ్ టీచర్స్ ఆడేం చదివాడు, ఈ టీచర్ ఏం చదివాడు, ఎక్కడ పిహెచ్డి చేశారు, ఇలాంటివి ఏమడగరు. ఏ అలాగే ఈ బాబాల్ని ఈ